శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
తలంబ్రాలు కొన్ని ఉంటాయి కూడా, అవి ముత్యాల తలంబ్రాలతోటి సీతారామ కళ్యాణం చేస్తారు శ్రీరామనవమి రోజు. సీతారాముల కళ్యాణానికి శిరస్సు నుంచి జారివారి వచ్చినటువంటి యొక్క పాదాల నుంచి చేరుకున్నట్టు తలంబ్రాలు మీకు నేను అందించబోతున్నాను. ఇవి సుగంధ పరిమళాలు అంటే మనకు అవి అక్కడి నుంచే వచ్చినాయి అన్నదానికి ఒకటే మనకు సూచిక ఏంది అంటే, మనం ఇవ్వకుండా సరే ఇట్లా పెట్టుకుంటే మనకు సెంటు కొట్టినా దానికి అలాగుంటది, కానీ ఆ వాసన అలాగుంటది, అది గుర్తుంచుకోండి. మళ్ళీ కలర్ కూడా అలాగనే ఉంటుంది మనకు. మీరు యూట్యూబ్లో కూడా కొట్టి చూసుకోండి, భద్రాచల తలంబ్రాలు ముత్యాల తలంబ్రాలు అంటే ఏ విధంగా ఉంటాయి అంటే ఎర్రగా ఉంటాయి. అక్కడ ఇక్కడ ఫోటోలు చూడండి, అవి అట్లుంటాయి అన్నమాట. అవి అనేది ఇవి ఏం చేయాలి ఇంకొక విషయం, సరే ఇవి మీ అందరికీ మనిషికి నేను 2 ప్యాకెట్లు ఇస్తాను. ఇవి ఏమి చేయాలంటే ఇంటికి వెళ్ళిన తర్వాత పూజా గదిలో పెట్టిన అనంతరం ఉదయం స్నానం చేసిన తర్వాత తల్లిదండ్రులు పిల్లల్ని ఆశీర్వదించండి. పిల్లల్ని ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతోటి ఉండాలి, చదువులో కానీ పెళ్లి కాని వాళ్ళకు కూడా వాళ్ళని కూడా ఆశీర్వదించి ఆ భద్రాచల యొక్క ఆశీస్సులు తల్లిదండ్రులు పిల్లలకు అందించండి. అదేవిధంగా పెద్దవాళ్ళు తల్లిదండ్రులు ఆశీస్సులు తీసుకోండి. మీ అటువంటి వాళ్ళు తల్లిదండ్రులు ఉంటే వాళ్ళ ఆశీస్సులు తీసుకోండి. భద్రాచల తలంబ్రాలతో మన తలంబ్రాలే కళ్యాణం మీద వేసుకుంటాము, అటువంటి సాక్షాత్తు మన భద్రాచలం నుంచి వచ్చినాయి కాబట్టి అవి శిరస్సు పైన మీ తల్లిదండ్రులతోటి పెద్దవాళ్ళు వేసుకోండి. మళ్ళా మీరు మీ ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో భర్త ప్రతియే ప్రత్యక్ష దైవం కాబట్టి భర్త యొక్క ఆశీస్సులు కూడా భార్య తీసుకోండి. ఏది భద్రాచల తలంబ్రాలతోటి. మళ్ళా కొన్ని పంట పొలాలు ఉంటే అందులో వేసుకోండి, కొన్ని బియ్యంలో కలుపుకోండి. అదేవిధంగా కొన్ని గల్లపెట్టెలో కూడా ఉంచుకోండి. ఒక్క ప్యాకెట్ వేసుకున్నామంటే సంవత్సరం దాకా తీసిన కొద్దీ సుగంధ పరిమళాలు వెళ్తుంటాయి. అది వీటి యొక్క పవిత్రత. పెళ్లి కాని వాళ్ళకు కూడా కళ్యాణ తలంబ్రాలు వేస్తే పెళ్ళైతే అంటే అన్నది మనకు తెలిసిన విషయమే. సాక్షాత్తు భద్రాచల కళ్యాణమే కాబట్టి అవి వేయడము చాలా శుభసూచకం. అదేవిధంగా అనారోగ్యంలో ఉన్న వాళ్ళైనా కూడా చాలా సంతోషం. అదేవిధంగా మీరు ఎవరైతే ఈ ప్యాకెట్లు తీసుకెళ్తున్నారో నేను చెప్పినవి మాత్రం పాటించి ఉదయం పూట మీరు ఆశీస్సులు తీసుకోండి.
మళ్ళా మీరు ఎవరైతే ఇప్పుడు నాకు గోటి తలంబ్రాలు వచ్చిందో కొందరు రాలేదో నేను వీళ్ళకి అందజేస్తా, మీరైతే మీరు తీసుకెళ్ళండి, నేను మీ అందరికీ ఇస్తా. మళ్ళా మీరు ప్రతి ఒక్క గుర్తుంచుకోండి, గోటి తలంబ్రాల కార్యక్రమం పెట్టినప్పుడు అందరూ పాల్గొనండి. మీరు మగవాళ్ళు చాలా మంది ఉన్నారు, మేము రాకపోయినా సరే భద్రాచలంలో ఒక 10 అయినా కానీ ఒడ్లిత్తులు కలవండి కళ్యాణాన్ని గుర్తుంచుకోండి. నేను ఒక 2 నెలల పాటు నేను ఇక్కడ సిద్దిపేటలకు అందిస్తుంటా, అంతటా అందిస్తా. కాబట్టి ఇక్కడ ఈ నాగేజీ గురువు గారు, మన ఎస్ఎస్వి నాగేజీ గురువు గారి ద్వారా అయినా సరే, ఈ సీను ద్వారా, మన రామకోటి ఎవరు, మన నరేష్ ద్వారా, ఇక మధు ద్వారా, వీళ్ళందరి ద్వారా కూడా నేను తలంబ్రాలు అందిస్తా. ఒలిపించుకోపోవడమే కాదు, ఒలిపించిన అందరికి కూడా అందిస్తా. గుర్తుంచుకోండి, చాలా మంది ఒలుచుకోపోతారు కానీ మళ్ళీ తిరిగి రారు. ఒకటి ఇవి నేను భక్తితో వచ్చేది, మీరు ఏదో ఇస్తారు కదా అని ఆ రోజు నేను ఒలిపించుకోపోలేదు, ఏదో ఇస్తారు కదా అని రాలే. రామనామమే ప్రాణం అని గత 26 సంవత్సరాల నుంచి నిర్విరామంగా 6 సంవత్సరాలు రామాలయంలో భజన చేయించిన వాడిని గుర్తుంచుకోండి. ఇప్పుడు మీరు హనుమాన మాలలు వేస్తున్నారు కదా, 4 గంటలకు లేచి 6 గంటల దాకా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే. 6 సంవత్సరాలు కంటికి నిద్ర లేకుండా 2003 నుంచి 2009 అంటే 6 సంవత్సరాలు నిద్ర లేకుండా చేయించిన వాడిని. నా పేరు అసలు పేరు రామకోటి రామరాజు కాదు. ఈరోజు రామకోటి రామరాజు అందరికీ తెలుసు. మళ్ళీ ఏంది అంటే ఒక ఎవరో స్వామి అన్నాడు, నేను చాలా చూడలేదు స్వామి పేపర్లో అయినా అదైనా అంటే కొన్ని రకాల చిత్రాలు వేస్తా. మీరు ఎవరు గుర్తుంచో యూట్యూబ్ కొట్టుకోండి, రామకోటి రామరాజు చిత్రాలు అంటే రామకోటి రామరాజు చిత్రాలు అంటే అందులో వస్తాయి. ఏది బియ్యంతో, ఆవాలతోటి, వడ్లతోటి, నవధాన్యాలతోటి, నాణాలతోటి, బిస్కెట్ల ప్రతి ఒక్క భగవంతుని చిత్రం చిత్రించాను సమయానికి అనుగుణంగా. అదొక భక్తి. కానీ 6 సంవత్సరాలు అనేది రామాలయంలో మారు మోగించిన రామనామం సూర్యోదయంలోపే హారతి ఇవ్వగలదా. ఇప్పుడు మీరు హనుమాన్ మాలలు వేసుకున్న వాళ్ళు సూర్యోదయంలోపే హారతి ఇచ్చి ఆ కళ్ళకు అదుకోవాలి, గుర్తుంచుకోండి. తెల్లవారింది అంటే సూర్యోదయం లోపే చేసుకోవాలి. 6 దాట ముందుకే హారతి తీసుకుంటే మనకు చాలా పుణ్య కార్యక్రమం. అలాంటిది 6 సంవత్సరాలు రామాలయంలో రామనామ స్మరణ మోగించిన నా పేరు రాజు. రాజు నుంచి రామరాజుగా ఆ రోజు మారింది. ఆ రోజు నుంచి ఏ రోజు నేను రామకోటి రామ అని నేను లిఖింపజేశానో, నేను లిఖించిన తర్వాత భజన బృందాలు చుట్టుపక్కల వాళ్ళ నుంచి లిఖింపజేశాను. నేను సైకిల్ మీద తిరిగిన వాని చరిత్రలు చాలా ఉన్నాయి. సైకిల్ మీద తిరుక్కుంటూ ఊరూర వంచిన వాడిని, ఊరూర వంచి నేడు తెలంగాణ, ఆంధ్ర, అమెరికాలో రాస్తున్నారు అంటే నాది కాదు, నాలో ఉన్న రామనామం రాపిస్తుంది, నాలో ఉన్న రాముడు. మీకు ఎప్పుడైనా నేను చూపించేది నా పేరు ముందే 2 సార్లు రామనామం వస్తుంది. నేను చేసుకున్న పుణ్యము ఎంతనో కానీ నేను మీదికే కనబడతా, ఆర్థికంగా నేను వెనక కనబడ, గుర్తుంచుకోండి. ఎవరికైనా తెలుసు నేను ముందే కనబడతా. రామకోటి రామరాజు అంటే పేరు మాత్రమే తెలుసు. వాటి కోసం పుస్తకాల కోసం కూడా నా ఇల్లు బంగారం కూడా అమ్మి కిరాయి ఇంట్లో ఉంటున్నా నేను. అంటే ఆ చరిత్ర వెనక చరిత్ర, ఆ చరిత్ర అవసరమే లేదు. నేను చరిత్ర వద్దు, తవ్వుకోలేను. ఎందుకంటే ఆ రాముడు నాకు కల్పించిండు, రామనామం స్మరింపజేయమన్నాడు, రామనామం స్మరింపజేస్తున్నా. నేను ఈ రోజు 500 కోట్లు అంటే 1000 కోట్లకు శ్రీకారం చుట్టిన, 1000 కోట్లు నడుస్తున్నది. అందులో భాగంగానే నేను ఈ కార్యక్రమం చేపట్టిన ఇటువంటి కార్యక్రమాలు కూడా ఎన్నో చేయాలని భద్రాచలం పిలిపించి రామరాజు నీకు ఇస్తున్న ఒడ్లు అంటే నేను ఎన్నో జన్మల పుణ్యం, నాకు ఇచ్చుడు కాదు, నాలోన భక్తులు ఎంతో మంది ఉన్నారని ప్రతి భక్తునికి తీసుకొచ్చి మీకు అందియాలని సంకల్పం. అందించుడే కాకుండా తలంబ్రాలు కూడా అందిస్తే చాలా సంతోషపడతారు. ఎవరు నాలో ఉన్న రాముడు కూడా సంతోషపడతాడు అన్న మంచి ఒక ఉద్దేశంతో మీ అందరికీ అందిస్తున్నాను అన్నమాట. అందుకే ఆ విధంగా నాకు సేవలో గడిపిన, అందుకే ప్రతి ఒక్కరికి చెప్పేది ఏది శాశ్వతంగా ఇంటి వరకు ఇల్లాలు సొంతం, వీధి వరకు చుట్టాలు సొంతం, కాటి వరకు విద్యలు సొంతం, కడ వరకు ఒకటే సొంతం, రామనామ స్మరణమే సొంతం. అది మాత్రము మనం విడిచిపెట్టొద్దు. మన నీడ మనం విడిచిపెట్టినా సరే కానీ భగవంతుడి నామాన్ని విడిచిపెట్టకండి. కష్టాలు వస్తాయి. చాలాసార్లు భద్రాచల ఈవో గారు సన్మానించి చాలా సందర్భాలు చెప్పారు. మీరు ఆ రాజు నేను ఆ రామదాసు నేను చూడలే చరిత్ర పుటల్లో, ఈ రోజు నేను నీ ద్వారా నేను చూస్తున్న స్వామి అని ఘనంగా 10 సంవత్సరాల క్రితం పిలిపించి సన్మానించిన సందర్భం ఏవో భద్రాచల దేవస్థానం వారు. ఇది ఇప్పటిది కాదు, ఇవి మా చిన్న కొడుకు పెద్ద కొడుకు ఆడున్నాడు, వీడియో చూస్తున్నాడు. ఆయన అప్పుడు ఉన్నప్పుడు ఇది అప్పుడు పిలిపించినటువంటి సందర్భం అన్నమాట. అంటే
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు మన సిద్దిపేట పట్టణంలోని భద్రాచల దేవస్థానం వారి కళ్యాణ ముత్యాల తలంబ్రాల పంపిణీ చేయడం జరిగింది. గత 3 సంవత్సరాల నుంచి మేము రామకోటి చేపట్టినటువంటి కార్యక్రమాలు మన భద్రాచల దేవస్థానానికి కోటి తలంబ్రాలు అందించడం జరుగుతున్నది ప్రతి సంవత్సరం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 250 కిలోల గోటితో ఒలిసినటువంటి తలంబ్రాలు తెలంగాణ రాష్ట్రం అంతా తిరిగి అందించడం జరిగింది. కాబట్టి అక్క కళ్యాణం అనంతరం కూడా మనకు ముత్యాల తలంబ్రాలను అందజేయడం జరిగింది. భద్రాచల దేవస్థానం వారు 100 కిలోలు అందజేసినటువంటి ఒక ముత్యాల తలంబ్రాలు నేడు నేను తెలంగాణ ఆంధ్రతో సైతం కూడా మనకు ఒలిసిన వారికి అందరికీ అందించడం జరుగుతున్నది. కాబట్టి ఈ యొక్క ముత్యాల తలంబ్రాలు కూడా ప్రతి ఒక్కరికి కూడా అందాలనక లక్ష్యంతో, అందాలనక భక్తితోటి ప్రతి గ్రామము ప్రతి పల్లె తిరుగుతూ ప్రతి ఒలిచిన ఒక వ్యక్తికి కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మన సిద్దిపేట పట్టణం నుంచి ఇదే యొక్క మార్కండేయ దేవాలయంలో గత 3 పర్యాయాలు ప్రతి సంవత్సరం కూడా గోటి తలంబ్రాలు తీసుకెళ్తున్నాం. అదేవిధంగా ఈరోజు భద్రాచలం యొక్క ముత్యాల తలంబ్రాలు కూడా ఈ యొక్క దేవస్థానంలో అందజేయడం జరిగింది. జై శ్రీరామ్.
ఈరోజు రామరాజు గారు భద్రాచలంలో సీతారాముల కళ్యాణానికి వినియోగించినటువంటి తలంబ్రాలను మన సిద్దిపేట పట్టణ మరియు పరిసర గ్రామాల ప్రజలకు, ఇంతకు ముందు ఒలిచిన భక్తులకు, ఒలవని భక్తులకు, ఎవరికైనా సరే అందరికీ మనకు ఈ తలంబ్రాలు పంపిణీ చేయడానికి సిద్దిపేట మార్కండేయ దేవాలయంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినారు. మనకు ఎవరికి అయినా సరే మనకు భద్రాచలం వెళ్ళి కళ్యాణాన్ని సందర్శించకపోయినా ఉన్న ఆకాంక్ష ఉన్న భక్తులు టీవీలోనో ఎక్కడనో ఎక్కడ చూసి సంతోషపడ్డారు. కానీ అక్కడ జరిగినటువంటి ప్రత్యక్షంగా అక్కడ రాముని కళ్యాణంలో పాల్గొన్నటువంటి తలంబ్రాలను మన ఇంటి వరకు చేరవేసినటువంటి ఘనత మన రామరాజు గారికి దక్కింది. ఆ రామరాజు గారి ద్వారా మనకు ఈ తలంబ్రాలు దక్కుతున్నాయి కాబట్టి ఈ తలంబ్రాలను ప్రతి ఇంట్లో పూజా గదిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ పొద్దున్నే ఆ ఇంటి సభ్యులందరూ మరి అలాగే పుట్టినరోజులు, కళ్యాణం రోజులు, పెళ్ళిళ్ళల్లో ఎప్పుడైనా సరే, ఏ శుభకార్యంలోనైనా సరే, లేదా ఏదైనా ఉదయమే ఏదైనా మంచి కార్యక్రమం మీద బయటకు వెళ్ళేటప్పుడు ఈ తలంబ్రాలను మన తలపైన వేసుకొని ఆశీర్వచనం తీసుకొని పెద్దల ఇంట్లో పెద్దల తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రులు ఎవరైనా సరే మనకంటే పెద్దవాళ్ళతోని వేపించుకొని ఆశీర్వచనం తీసుకొని పోతే పనులు విజయవంతంగా జరుగుతాయని చెప్పి ఆ రాముడు మరియు శ్రీ మన ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు ఈ అక్షంతల ద్వారా మనకు అంతాయి. మనం ఏ పని చేసుకున్నా కూడా ఆ పనిని నిర్విఘ్నంగా, నిరాటంకంగా, విఘ్నాలు లేకుండా జరుగుతాయని ఆశిస్తూ ఈ తలంబ్రాలను మన ప్రజలందరూ పొంది వాటిని వినియోగించుకోవాలని నేను ఈ తరఫున ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నేను 20 సంవత్సరాల క్రితం యోగా వ్యాప్తి చేయడంలో గజ్వేల్కు వెళ్ళి రామకోటి రామరాజు గారిని కలవడం జరిగింది. అప్పుడు గుట్టలు గుట్టలుగా ఉన్నటువంటి రామనామ లేఖన పుస్తకాల దాని వద్ద తల ఉంచి పడుకోవడం జరిగింది. ఆ అవకాశం తను కల్పించాడు. నా ఈ జన్మకు ఒక దివ్యమైన భక్తితో అనుభూతి, అది ఒక డివైన్ స్వీట్ మెమొరీ అది. తను బాలుడుగా ఉన్నప్పుడే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని జపాన్ని బ్రహ్మముహూర్తంలో సమూహంగా చేశారు. ఆ సమయంలో తనకు శ్రీరామచంద్రుడి కృప కురిసింది. అందుకే ఇంతకాలం నుండి ఈ రామనామ లేఖనాలను, ఈ సీతారామ కళ్యాణ భద్రాచల తలంబ్రాలను అందరికీ అందించే ఆ భాగ్యాన్ని, పుణ్యాన్ని తను పొందుతున్నారు. ఇది వినియోగించుకొని ఇక్కడికి వచ్చి పాల్గొనే వారు కూడా భాగ్యవంతులు, పుణ్యవంతులు. రామకోటి రామరాజు వస్తున్నాడంటే అందరూ వచ్చి కలిసి ఆ కార్యక్రమంలో పాల్గొనడం మంచిది. ఎందుకంటే బాలుడుగా ఉన్నప్పుడే శ్రీరాముని కృప పొంది ఉన్నాడు. జై శ్రీరామ్.
కళ్యాణం గురించి ముందుగానే అందజేసిన ఈ గోటితోటి ఒలిసిన వడ్లను, ఆ గింజలను తీసుకెళ్ళి ఆ భద్రాచలంలో సమర్పించినాము అందరము. మరియు స్వామివారి కృపా కరుణ కటాక్ష వీక్షణాలు ఆ భద్రాచలంలో జరిగిన కళ్యాణ తలంబ్రాలను మరియు ఈ సిద్దిపేటకు భద్రాచలం నుండి తెచ్చిన శ్రీ గజ్వేల్ వాస్తవ్యులు రామకోటి రామరాజు గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ అద్భుతమైన కార్యక్రమం ఇంకా ఇంకా ముందు ముందు అందరం అతనికి చేదోడు వాదోడుగా ఉండి సహకరించాలని కోరుచు, ఇట్టి తలంబ్రాలు అత్యంత పవిత్రమైనవి, మనందరికీ వచ్చినాయి. అందరూ ఈ తలంబ్రాలను మీ కళ్యాణంలో కానీ, పిల్లల కళ్యాణంలో కానీ, తర్వాత ఇంట్లో శుభకార్యాలు జరిగినా, గృహప్రవేశం జరిగినా ఈ తలంబ్రాలు అందరూ వాడుకోవచ్చు. ఇట్టి తలంబ్రాలకు మరియు ఇక్కడ రామకోటి సేవా సమితి వాళ్ళు చేసిన ఈ కార్యక్రమానికి చాలా చాలా అందరూ స్పందనిస్తున్నారు. మనందరం సిద్దిపేట మన అదృష్టవంతులం. ఇక్కడ గజ్వేల్ నుండి వచ్చి ఇక్కడ ఆవిష్కరణ చేసి అందరికీ తలంబ్రాలు అందజేస్తున్నందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు.
గజ్వేల్లో రామకోటి రామదాస్ గారు గోటి తలంబ్రాలు ఒలవడం కోసం పోయిన గత సంవత్సరంలో ఇచ్చారు, ఈ సంవత్సరం కూడా ఇచ్చారు. ఒలిచిన తలంబ్రాలను తీసుకెళ్ళి రాముల వారికి అర్పించి మళ్ళీ మనకు తలంబ్రాల ఆశీర్వాద విధంగా తీసుకొచ్చి మనందరికీ అందించినందుకు చాలా కృతజ్ఞతలు, చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
స్వామి జై శ్రీరామ్.
జై హనుమాన్.
ఒక 2 ఇయరా సార్?
ఏంటిరా అది నరేష్ కొని మన పిల్లకి
నరేష్, మన నరేష్కి ఇస్తా 200. మనం అక్కడికి తీసుకొస్తాము. కావాలనుకున్న వారు కొన్ని ప్యాకెట్లు ఉన్నాయి, మన నరేష్కి ఇస్తా, అది తీసుకోండి. ఎక్కువ ఉంటాయి కొన్ని, ఒక 10 20 ఉంటాయి, అన్ని వంచము. ఇందులో ముత్యం ఉంటుంది. అది ఏం చేయాలంటే మన పుస్తకం దానికి అల్లిపించుకోవాలి, లేదంటే ఉంగరం చేయించుకోవాలి. ఇవి అనేది అందరికి చెప్పము, అందరికి ఇవ్వము. కావాలనుకున్న వారు ఎవరన్నా ఉంటే ఆయనకి ఇచ్చి తీసుకోండి. ఎందుకంటే మేము కొన్ని తీసుకొస్తాం కాబట్టి భద్రాచలంలో అప్పచెప్తాం. ఇవి ఏంటి అంటే ఎన్ని అయినా కూడా ఇవి మనకు అందిస్తారు కాబట్టి ఇవి అనేది అందిస్తాం అనమాట. ఇక్కడ అక్కడ నుంచి వస్తుంది మనకు సీలేజ్ భద్రాచలం దగ్గర. అది కావాలనుకున్న వారు 200 ఇచ్చి మన నరేష్ ఇస్తా కొన్ని ప్యాకెట్లు తీసుకోండి కావాలనుకున్న వారు.
అడిగినాక ఇస్తాను.
ఉంటారు, 20 మంది దాకా వస్తుంది.
వస్తుందా?
పోదాం పోదాం.
వీళ్ళు రారా?
దూరం నుంచి వస్తాం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.